శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడుకి ఆఖరి రోజు ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు మొత్తం గ్రహాల అనుగ్రహం లభించాలంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి ఆఖరి రోజు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. అవి పాటిస్తే రాబోయే ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అదృష్టం చక్కగా కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఆదివారం అయింది కాబట్టి ఆ రోజు సూర్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన స్నానం ఇంట్లో సభ్యులు చేసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం సూర్యుడి బలం కుటుంబంలో సభ్యులందరి మీద ఉంటుంది. దానివల్ల ఇంట్లో సభ్యులకు ప్రమోషన్లు తొందరగా వస్తాయి, ఇంక్రిమెంట్లు తొందరగా వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో తండ్రి వైపు నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ తొందరగా వస్తాయి. అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో టాప్ పొజిషన్లో నిలబడాలంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి ఆదివారం వచ్చింది కాబట్టి సూర్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన స్నానం చేయాలి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి సూర్యుడికి ఇష్టమైన స్నానం ఎలా చేయాలంటే, సూర్యుడికి ఇష్టమైన దిక్కు తూర్పు దిక్కు కాబట్టి మీ ఇంట్లో తూర్పు దిక్కులో ఒక పీట ఉంచాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో గుండ్రంగా ఒక ముగ్గు గీయాలి. గుండ్రంగా గీసిన ముగ్గు, ఆ వృత్తం ముగ్గు సూర్యుడికి సంకేతం. బియ్యపిండితో గుండ్రంగా ముగ్గు వేశాక మధ్యలో కొన్ని దర్భలు ఉంచాలి. ఆ దర్భల మీద ఒక స్టీలు బిందె ఉంచాలి. ఆ స్టీలు బిందెలో నీళ్లు పోయాలి. ఆ నీళ్ళల్లో ఎర్రచందనం కొద్దిగా కలపాలి. ఎర్రచందనం మీకు అందుబాటులో లేదనుకోండి, కుంకుమ పువ్వు ప్యాకెట్ తెచ్చుకొని కుంకుమ పువ్వు కొద్దిగా ఆ నీళ్ళల్లో కలపాలి. అది కూడా లేకపోతే ఎర్రటి పుష్పాలు కొన్ని నీళ్ళల్లో కలపవచ్చు. అక్షింతల్లో కుంకుమ కలిపి ఆ అక్షింతలు కలపవచ్చు. ఎర్ర గులాబీ పూలు కలపవచ్చు. అయితే ఎర్రచందనము కుంకుమ పువ్వు కూడా కలిపితే ఆ బిందెలో నీళ్ళకి సూర్యుడి అద్భుతమైన శక్తి వస్తుంది. ఐదు నిమిషాల తర్వాత ఆ బిందెలో ఉన్న నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కొద్దిగా కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. దీన్ని శక్తివంతమైన సూర్య స్నానం అంటారు. డిసెంబర్ ముప్పై ఒకటి ఈ శక్తివంతమైన సూర్య స్నానం చేస్తే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం సూర్యబలం మీ ఇంట్లో సభ్యుల మీద ఉండి జీవితంలో టాప్ మోస్ట్ పొజిషన్కి ఎదగటానికి ఆస్కారం ఉందని పరిహార శాస్త్రంలో చెప్పారు. మీరు స్నానం చేశాక ఆ బిందెలో ఉన్న నీళ్లు మీ ఇంట్లో అన్ని గదుల్లో సంప్రోక్షణ చేయండి, అంటే చల్లండి. ప్రతి గదిలో నాలుగు మూలలా చల్లండి. అప్పుడు మీ ఇంటి మొత్తం మీద కూడా సూర్యుడి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. సూర్యశక్తి ఇంటికి రక్షలాగా ఉంటుంది. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అదృష్టం కలిసి వస్తుంది.
అలాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి ఆదివారం రోజు వేప చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన పరిహారం పాటిస్తే రెండు వేల ఇరవై నాలుగులో మీకు తిరుగుండదు. పన్నెండు రాసుల వాళ్ళు, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం పట్టిందల్లా బంగారంలా ఉండాలంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఆదివారం వేప చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. ఆ విధి విధానం ఏంటంటే, మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి వేప చెట్టు దగ్గర బియ్యపిండితో ముగ్గు వేసి అక్కడ పసుపు కుంకుమ గంధం వేప చెట్టు మొదట్లో వేసి వేప చెట్టు దగ్గర పసుపు కుంకుమ కలిపిన నీళ్లు పోయండి. ఆ తర్వాత వేప చెట్టు దగ్గర ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఇంకో మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోయండి. పన్నెండు ఒత్తులు విడిగా వేయండి. రౌండ్గా పన్నెండు ఒత్తులు వేయండి. విడివిడిగా పన్నెండు ఒత్తులు వేసి ఆ పన్నెండు ఒత్తుల దీపం వెలిగించండి. దీన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. ఈ దీపం వేప చెట్టు దగ్గర వెలిగించి వేప చెట్టుకు పన్నెండు ప్రదక్షిణలు చేయండి. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఉదయం పూట వేప చెట్టు దగ్గర ఈ ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగిస్తే రెండు వేల ఇరవై నాలుగులో మీకు తిరుగుండదు, మీరు చాలా టాప్ లెవెల్లో ఉంటారని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇంకా మీకు వీలైతే దీపం వెలిగించిన తర్వాత వేప చెట్టు ఆకులు కొన్ని వేప చెట్టు దగ్గర కుప్పలాగా పోసి ఇంటికి రండి. అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. అయితే మాకు దగ్గరలో వేప చెట్టు లేదండి, ఈ పరిహారం చేయటం వీలు కాదు అన్న వాళ్ళకి ఒక ప్రత్యామ్నాయం ఉంది. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే, మీరు స్నానం చేశాక మీ ఇంట్లో తూర్పు దిక్కులో ఒక పీట ఉంచండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీదే ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. మీకు కుదిరితే వేప చెట్టు దగ్గర వెలిగించండి, కుదరకపోతే ఇంట్లో తూర్పు దిక్కులో ఈ పన్నెండు ఒత్తుల దీపాన్ని వెలిగించండి. దీన్ని సూర్య దీపం అంటారు. ఈ సూర్య దీపాన్ని, ద్వాదశ ఆదిత్య దీపాన్ని వేప చెట్టు దగ్గర కానీ ఇంట్లో తూర్పు దిక్కులో కానీ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఉదయం పూట పదకొండున్నర లోపు వెలిగిస్తే రెండు వేల ఇరవై నాలుగులో మీరు టాప్ పొజిషన్లో ఉండి తీరతారని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ పరిహారం పాటించండి. రెండు వేల ఇరవై నాలుగు మొత్తం తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోండి. ఆవు దూడ బొమ్మ ఇంట్లో ఏ విధంగా ఉంటే అదృష్టం బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాత చిత్రపటం కానీ గోవు విగ్రహం కానీ ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందులు తీరిపోవాలన్నా, అప్పుల బాధల నుంచి బయటపడాలన్నా, మొండి బాకీలు తొందరగా వసూలు కావాలన్నా, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవాలన్నా గోవు బొమ్మ మీ ఇంట్లో పూజ గదిలో ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి.
సహజంగా మనం దేవుడికి పుష్పాలతో పూజ చేసేటప్పుడు ముందు రోజు కొన్న పుష్పాలు ఫ్రిడ్జ్లో ఉంచుకొని ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటాం. అయితే ముందు రోజు కొన్న పుష్పాలు ఫ్రిడ్జ్లో ఉంచి మనం దేవుడికి పూజ చేయటం వల్ల ఫలితం పెద్దగా ఉండదు. ముందు రోజు కొన్న పుష్పాలతో పూజ చేస్తే ఫలితం తగ్గిపోతుంది. అలా తగ్గిపోకుండా ఉండాలంటే మీరు పూలు ఎప్పుడు కొన్నా సరే ఆ పూలు గోవు విగ్రహంలో తోకకు తాకించి ఆ తర్వాత పూజ చేస్తే పరిపూర్ణమైనటువంటి పూజా ఫలితం లభిస్తుంది. ఒకవేళ గోవు విగ్రహం లేకపోతే గోవు ఫోటో ఇంట్లో ఉన్న ఫోటోలో గోవు తోకకి పుష్పాలు తాకించి ఆ తర్వాత పూజ చేసుకోవాలి. అప్పుడు పుష్పాలతో చేసే పూజ అద్భుతమైనటువంటి ధనలాభాన్ని కలిగింపజేస్తుంది. గోవు బొమ్మకి గోవు ఫోటోకి అంత శక్తి ఉంది. గోవు సకల దేవతా స్వరూపం కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉండాలి. గోవు విగ్రహం పెట్టుకొని ఇరవై ఏడు రోజుల పాటు ప్రత్యేకంగా పూజ చేస్తే మనోభీష్టాలన్నీ తొందరగా నెరవేరుతాయి. ఎవరైనా సరే గోవు బొమ్మ తెచ్చుకొని మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, పుట్టిన తిథి ఉన్న రోజు కానీ గోవు బొమ్మ తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఆ గోవు బొమ్మ దగ్గర ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి మూడొత్తులేసి దీపం పెట్టండి. ఆ గోవు బొమ్మకి గంధం రాసి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ గోవు బొమ్మకి పుష్పాలు అలంకరించండి. ఆ తర్వాత ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు జపిస్తూ ఆ గోవు బొమ్మకి రకరకాల పుష్పాలతో పూజ చేయండి. అలాగే మొదటి రోజు పూజ చేసేటప్పుడు మీకు ఏ కోరికలైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ ఒక కాగితం మీద రాసి ఆ గోవు బొమ్మ పాదాల దగ్గర ఉంచండి. ఇరవై ఏడు రోజుల పాటు ఇలానే పూజ చేయండి. ప్రతిరోజు కూడా ఏదైనా తీపి పదార్థం, పంచదార లాంటి తెల్లటి పదార్థం నైవేద్యం పెట్టండి. ఇరవై ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఇరవై ఎనిమిదో రోజు పూజ చేసి గోవు పాదాల దగ్గర ఉన్నటువంటి కాగితాన్ని దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు కొమ్మకు కట్టిరండి. అప్పుడు ఆ కాగితంలో మీరేం కోరిక రాసుకుంటే ఆ కోరిక తొందరగా నెరవేరుతుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇరవై ఏడు రోజుల పాటు చేసే ఈ గోవు బొమ్మ పూజ అఖండమైనటువంటి ధనలాభాన్ని కలిగింపజేస్తుంది. ప్రత్యేకంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఇలా ఇరవై ఏడు రోజుల పాటు గోవు బొమ్మకు పూజ చేయండి. మొదటి రోజే కాగితం మీద ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని రాసి ఇరవై ఏడు రోజులు పూర్తయ్యాక ఇరవై ఎనిమిదో రోజు ఆ కాగితాన్ని పూజ చేశాక రావి చెట్టు కొమ్మకు కట్టి రండి. ఖచ్చితంగా ధనపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే సంతానపరమైన సమస్యలు ఉన్నవాళ్ళు, సంతానం లేని వాళ్ళు లేదా సంతానం ఉన్నతి కోసం ప్రయత్నించే వాళ్ళు ఆవు దూడ కలిసి ఉన్న బొమ్మని ఇంట్లో పెట్టుకోండి. ఆవు దూడ కలిసి ఉన్న బొమ్మ పూజ గదిలో పెట్టి దానికి పూజ చేయండి. సంతానం సక్సెస్ పొందాలని కాగితం మీద రాసి ఆ ఆవు దూడ బొమ్మ పాదాల దగ్గర ఉంచి ఇరవై ఏడు రోజుల పూజ పూర్తయిన తర్వాత ఇరవై ఎనిమిదో రోజు పూజ చేసి ఆ కాగితం తీసుకెళ్ళి రావి చెట్టు కొమ్మ కట్టిరండి. ఆ కాగితం ప్రత్యేకంగా మీరు రావి చెట్టు కొమ్మ కట్టేటప్పుడు ఒక ఎల్లో కలర్ క్లాత్, పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆ వస్త్రాన్ని రావి చెట్టు కొమ్మ కడితే అద్భుతమైన ఫలితాలు చేకూరుతాయి. ఇలా గోవు బొమ్మని ఇంట్లో ఉంచుకోండి, అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోండి.